జనవరి పదవ తేదీన మనకు ముక్కోటి ఏకాదశి రాబోతుంది. ఇది శుక్రవారంతో కూడి వస్తుంది కాబట్టి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఈ రోజున మీరు మర్చిపోకుండా కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, ఏడు తరాలకు సరిపడ్డ డబ్బు వస్తుంది. అలానే కాకుండా మీ దరిద్రమంతా కూడా పోతుందని మనకు పండితులే చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారాన్ని ఈ రోజున ఆచరించేసుకోండి, మంచి శుభ ఫలితాన్ని పొందండి. ఎందుకంటే శుక్రవారంతో ఏకాదశి అంటే మనకు కలిసి వస్తుంది కాబట్టి ఈ రోజున కలబంద మొక్క పరిహారం చేస్తే మనం అద్భుతాలను చూడగలుగుతామని చెప్పొచ్చు. ముక్కోటి ఏకాదశి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఈ ఏకాదశి ఏంటంటే కనుకనండి చాలా అంటే విశిష్టతను కలిగి ఉంటుంది. ఈ రోజున ఏంటంటే శ్రీ మహావిష్ణువు ముప్పై మూడు కోట్ల మంది దేవతలతో కలిసి భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏకాదశి చాలా శక్తిని అంటే నింపుకొని ఉంటుందని ఒక రకంగా చెప్పొచ్చు. ఈ రోజు మనం చేసే అంటే మనం చేసే పూజ కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే ధ్యానం కావచ్చు, అలానే కాకుండా ఉపవాసం కావచ్చు, కోటి రెట్ల పుణ్యాన్ని మనకు కలిగిస్తుందని చెప్పొచ్చు. ఈ రోజున ఖచ్చితంగా ఏంటంటే కనుక విష్ణు రూపమైన వెంకటేశ్వర స్వామిని మనం పూజిస్తూ ఉంటాము, ఆరాధిస్తూ ఉంటాము. ఉత్తర గుండా ఏంటంటే కనుక స్వామివారిని మనం దర్శించుకుంటూ ఉంటాము. అంటే ఉత్తరం ద్వారా అంటే విష్ణుమూర్తిని అంటే దర్శించుకుంటూ ఉంటాము. అలానే కాకుండా వైష్ణవ ఆలయాలు కూడా వైష్ణవ ఆలయాలన్నీ కూడా ఈరోజు భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. తెల్లవారుజాము నుంచి ఏంటంటే కనుక భక్తి భావంతో భక్తులందరూ కూడా వేచి చూస్తూ ఉంటారనమాట. ఈ రోజంతా కూడా ఏంటంటేనండి చక్కగా వాతావరణం అంటే పండగ వాతావరణం అనేది కనిపిస్తుంది. భజనలు అలానే కాకుండా ఏంటంటే కనుక స్వామివారికి అంటే పూజలు, అభిషేకాలు ఇవన్నీ కూడా ఈరోజు చేస్తూ ఉంటారు. అలానే ఈ ముక్కోటి ఏకాదశితో మనకేంటంటే శుక్రవారంతో కలిసి వస్తుంది కాబట్టి మన ఇంట్లో అండి సింపుల్గా పూజ ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఈరోజు మనము విష్ణు రూపమైన వెంకటేశ్వర స్వామితో పాటు లక్ష్మీదేవిని కూడా మనం పూజించుకోవాలి. అంటే సంపదలకు ఆదిదేవత లక్ష్మీదేవి కాబట్టి ఈరోజు లక్ష్మీదేవిని కూడా పూజిస్తే విశేషమైన ధనలాభం కలుగుతుంది, ఐశ్వర్యం అంటే సిద్ధిస్తుంది, చక్కటి యోగాలు కూడా మనకు ఉంటాయని చెప్పొచ్చు. అందుకే మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఆ తర్వాత ఏంటంటే ఉతికిన బట్టల్ని ధరించి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఇల్లు అంతా కూడా పసుపు నీటిని చల్లుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక పూజ గదిలో వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని క్లీన్ చేసుకోండి. ఆ తర్వాత లక్ష్మీదేవి పటాన్ని కూడా క్లీన్ చేసుకోండి. అలా చేసేసుకున్న తర్వాత కుంకుమ, పసుపు, గంధంతో బొట్టు పెట్టండి. పెట్టిన తర్వాత వెంకటేశ్వర స్వామికి మీ దగ్గర ఉండే నగలతో అలంకరించుకోండి. ముత్యాలు ఏ ఉన్నా సరేనండి, మీ దగ్గర చిన్నవి ఏవైనా సరే నగలు అలంకరించేసుకుని ఆ తర్వాత తులసిమాలను సమర్పించండి. ఈ రోజున తులసి లేని పూజ చేస్తే ఆ పూజకు పెద్దగా ఫలితం ఉండదు కాబట్టి ఖచ్చితంగా తులసిమాల కానీ తులసి దళాలు కానీ వెంకటేశ్వర స్వామికి సమర్పించుకోండి. అనంతరం వచ్చేసి పుష్పాలను కూడా సమర్పించేసి లక్ష్మీదేవి కూడా ఏంటంటే పుష్పాలతో పూజ చేయాలి. ముఖ్యంగా ఈరోజు శుక్రవారం కలిసి వచ్చింది కాబట్టి ఎర్ర మందారాలు కానీ ఎర్ర గులాబీలతో కానీ స్వామివారిని పూజిస్తే విశేషమైన ధనలాభం కలుగుతుందన్నమాట. ఇలా పూజించిన తర్వాత మన ఇంట్లో ఏంటంటే ఈ రోజు ముఖ్యంగా ఏంటంటే ఆవునేతితో దీపం పెడితే చాలా మంచిది. లేకపోతే మీ యొక్క శక్తి కొలది మీరు నువ్వుల నూనెతో కానీ ఆవునేతితో కానీ దీపం పెట్టుకోండి. ఆవునేతి దీపం చాలా శ్రేయస్కరమని పురాణాలు చెబుతున్నాయి కాబట్టి ఆ విధంగా ఆచరించవచ్చు. ఇలా పూజ పూర్తయిపోయిన తర్వాత ఏంటంటే ఏదైనా తీపి పదార్థం నైవేద్యంగా పెట్టవచ్చు. ఏది లేకపోతే బెల్లం ముక్క పెట్టేయండి, సరిపోతుంది. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. ఇలా చేస్తే చాలా మంచి శుభ ఫలితం అయితే వస్తుంది. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఇంట్లో ఈ విధంగా ధూప అంటే దీపారాధన చేసేసుకుని ఉపవాసం చేసుకోవాలి. ఉపవాసం చేసేవారు కావచ్చు, లేదంటే కనుక మిగతా వారు ఎవరైనా సరేనండి ఈరోజు అన్నాన్ని తినకూడదు, అంటే బియ్యం తినకూడదు. బియ్యంలో మురా అనే రాక్షసుడు దాగుంటాడు కాబట్టి బియ్యాన్ని భుజించటం వల్ల, అంటే ముఖ్యంగా అన్నాన్ని భుజించటం వల్ల మనకేంటంటే కనుక ఆయుష్ తగ్గుతుందని ప్రతి ఒక్కరు కూడా నమ్ముతూ ఉంటారు. కాబట్టి అన్నానికి దూరంగా ఉండండి, సరిపోతుంది. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే ఈ రోజున సాయంత్రం కూడా ఏంటంటే వాకిట్లో అండి మళ్ళీ ఒకసారి వాకిలి ఊడ్చి చక్కగా మీరు ముగ్గు పెట్టుకోండి. తులసి కోటను కూడా పూజించుకోండి. ఆ తర్వాత గుమ్మం దగ్గర రెండు దీపాలు పెట్టేసుకోండి, సరిపోతుంది. ఆ దీపాల వెలుగు లక్ష్మీదేవికి ఏంటంటే కనుక వెలుగు అంటే చూపుతుంది. ఆ దీపాల కాంతి నుంచి లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా సింపుల్గా పూజ కార్యక్రమాలు చేసుకోండి. ఈ రోజు ఆవులను కూడా పూజించాలి. గోమాతకు ఆహారం పెడితే చాలా మంచిది. గోవులో ముప్పై మూడు కోట్ల దేవతలు ఉంటారు కాబట్టి ఆవుకు అన్నం పెట్టడం వల్ల అనంత కోటి పుణ్యం మనకు లభిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు చక్కటి యోగాలు కూడా సిద్ధిస్తాయి. ఇలా ఈ విధంగా చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత కలబంద మొక్క పరిహారం చెయ్యండి. కలబంద మొక్క గురించి మనందరికీ తెలిసిందే కదా. కలబంద మొక్క పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది అనమాట. అలానే కాకుండా కలబంద మొక్కలో ముప్పై మూడు కోట్ల దేవతలు అంటే నివసిస్తూ ఉంటారని చెబుతారు. అంటే ముఖ్యంగా అయితే ముగ్గురమ్మలు కలబంద మొక్కలో ఉంటూ ఉంటారని చెబుతూ ఉంటారు. త్రిమూర్తులు త్రిమార్తలుగా కలబంద మొక్కను కూడా పరిగణిస్తారు. కలబంద మొక్కలో సరస్వతీదేవి, పార్వతీదేవి, అలానే కాకుండా ఏంటంటే లక్ష్మీదేవి, ఈ ముగ్గురు కూడా ఆ మొక్కలో ఉంటారని పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి ఈ మొక్కని ఈ రోజు ఇంటికి పీకి తెచ్చుకున్నా, అలానే కాకుండా ఇంట్లో నాటుకున్నా, అలాగే వచ్చేసి ఏంటంటే గనక కలబంద మొక్కతో పరిహారం చేసినా మనకైతే కోటి జన్మల పుణ్యం లభిస్తుందన్నమాట. మన దరిద్రాలు పోతాయి, మన దశ తిరుగుతుంది, మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి రావటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి కలబంద మొక్క పరిహారం అనేది ఖచ్చితంగా ఆచరించుకోండి. కలబంద మొక్క అనేది అందరికి అందుబాటులో ఉంటుంది కాబట్టి కలబంద మొక్కను తీసుకుని పరిహారం కిందికి మనం వాడుకుంటే మనకు విశేషమైన అంటే లాభాలు కలుగుతాయని చెప్పొచ్చు. ఇంటి పరంగా కలిసి రావటం లేదని బాధపడేవారు, ఇంటికి అంటే శని పట్టి పీడిస్తుంది, ఇంటికి దోషాలున్నాయి, ఇంటికి దిష్టి తాకిందని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక కలబంద మొక్క పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఖచ్చితంగా కలబంద మొక్క వేర్లతో సహా పీకి ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకున్న తర్వాత ఆ కలబంద మొక్కని పసుపు నీటితో కానీ లేదంటే కనుక శుద్ధి నీటితో కానీ మనం శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసేసిన తర్వాత ఆ కలబంద మొక్కకి ఏంటంటే కనుక పసుపు కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. అలా బొట్టు పెట్టిన తర్వాత ఒక ఎరుపు రంగు తాడు తీసుకొని కలబంద మొక్కను తలకిందులుగా వేలాడదీసి గుమ్మం దగ్గర మనం తగిలించుకోవాలి. బయటి నుంచి గుమ్మం దగ్గర తల అంటే మనం ఇలా కట్టడం వల్ల, గుమ్మం దగ్గర వేలాడదీయటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. చెడంతా కూడా బయటి నుంచే బయటికి వెళ్ళిపోతుంది, మనకంతా కూడా మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వచ్చి మన జీవితాలు మారుస్తాయి. అలానే కాకుండా పచ్చని వృక్షం కాబట్టి ఆ ముగ్గురమ్మల అనుగ్రహంతో మనం ఇంకా ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ని చూసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఏంటంటేనండి కలబంద మొక్కతో ఇలా పరిహారం అనేది చెయ్యండి. మనకు ఈ రోజున తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఈ రోజున కలబంద మొక్కని ఈ విధంగా వేలాడదీయటం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. ఇది చాలా చిన్న పరిహారం, అందరికి అందుబాటులో ఉండే పరిహారం కాబట్టి తప్పనిసరిగా ఏంటంటే కనుక ఆచరించుకొని ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ముగ్గురమ్మల అనుగ్రహంతో పాటు ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క అనుగ్రహాన్ని కూడా మీరు పొందండి. కలబంద మొక్క చాలా వరకు కూడా అండి పవిత్రతను కలిగి ఉంటుంది. కలబంద మొక్కతో చేసే పరిహారం ఎలాంటిదైనా సరే ఖచ్చితంగా సిద్ధిస్తుంది. మన ఇంటిపై మనం ఎన్నో అంటే కష్టాలను ఎదుర్కొంటూ ఉంటాము. ఇంటి అంటే ఇంటి పరంగా ఏంటంటే కనుక ఇల్లు బాలేకనో, ఇంట్లో ఉండే సమస్యల పరంగానో, ఇంటిపై ఉండే చెడు దిష్టి, నరదిష్టి, దిష్టి దోషాల పరంగానో ఏంటంటే మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం, బాధపడిపోతూ ఉంటాం. ఏం చేయాలో కూడా మనకు ఒక్కొక్కసారి అర్థం కాదు కదా. అలాంటప్పుడు ఇలాంటి తిదివార నక్ష అంటే నక్షత్రాలు వస్తాయి కదండి. చాలా చక్కగా ఇలా శుక్రవారంతో కలిసి ఏకాదశి రావటం, మిగతా పండుగలు ఇలా రావటం ఏంటంటే కనుక మనకు చక్కటి యోగాలను ఇస్తాయన్నమాట. ఆ రోజున పరిహారం చేస్తే తప్పక ఫలితాలు ఉంటాయన్నమాట. ఆ ఫలితాలను మనం చూడగలుగుతాం, చూసి ఆశ్చర్యపోగలుగుతాం. కాబట్టి ఈ రోజున ఈ విధంగా కలబంద మొక్క పరిహారం అనేది ఆచరించండి. అలానే కాకుండా చాలామంది కూడా ఇంటి గుమ్మం దగ్గర కట్టుకోలేరండి. కొంతమంది ఏంటంటే కనుక ఎవరైనా చూస్తే ఏమైనా అనుకుంటారేమో, లేదంటే కనుక మేము ఇంటి ముందు ఇలా అలా వేడాల తీసుకుంటే మమ్మల్ని నలుగురు చూసి నవ్వుతారేమో అని కొంతమంది బాధపడతారు. అందరేం కాదు కానీ కొంతమంది. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం చేసుకోండి. ఇది కూడా చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇంట్లో ఉండే సమస్యలను కూడా తీసేస్తుంది. ఇంటిపై ఉండే భయంకరమైన చెడులన్నీ కూడా తీసేయటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయత్నించండి. ఇక్కడ చూయించే విధంగా ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకుని ఇంత సైజులో ఉండే చిన్న కలబంద మొక్కని తీసుకుని ఆ తర్వాత ఒక స్పూన్ అన్ని ఆవాలను తీసుకోండి. ఒక నిమ్మకాయ, చిటికెడంత కుంకుమ, పసుపు తీసుకోండి. ఇలా ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, చిన్న సైజులో ఉండే కలబంద మొక్కని తెచ్చుకోవాలి, పెద్దది అవసరం లేదు. ఇలా తెచ్చేసుకున్న తర్వాత దాన్ని క్లీన్ చేసి దానికి ఏంటంటే కనుక కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి ఆ తర్వాత ఆ కలబంద మొక్కని ఏంటంటే కనుక ఆ ఎరుపు రంగు వస్త్రంలో పెట్టుకోవాలి. అలా పెట్టిన తర్వాత ఒక స్పూన్ అన్ని ఆవాలను పోసుకోండి. ఆ తర్వాత వచ్చేసి అందులో మనము అంటే చిటికెడు చిటికెడు రెండు సార్లు కుంకుమ, చిటికెడు చిటికెడు రెండు సార్లు పసుపు, ఒక నిమ్మకాయ పెట్టి దాన్ని మూట కట్టి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీసుకోండి. అంటే ఇంట్లో నుంచి కూడా మనం తీసుకోవచ్చు, లేదంటే కనుక కుదిరితే బయట నుంచి కూడా మనం కట్టుకోవచ్చు. మన ఇష్టాన్ని బట్టి మనం ఎలా కట్టినా కానీ మనకైతే ఫలితం ఉంటుంది. ఆ ఫలితాన్ని మనం చూడగలుగుతాం, చూసి ఆశ్చర్యపోగలుగుతాం. కాబట్టి మీరు ఏంటంటేనండి ఈ విధంగా ప్రయత్నించండి. అలా కూడా మీకు ఫలితాలు వస్తాయి. ఆ ఫలితాలను చూసేసి ఆశ్చర్యపోతారు. అన్ని విధాలుగా కూడా సంపాదన పెరుగుతుంది. ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. ఈ ఏకాదశి మనకు మంచి తిథివార నక్షత్రంతో కలిసి వస్తుంది. కావున ఈ రోజున ఏది చేసుకున్నా కానీ ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క అనుగ్రహం కలుగు అంటే కలుగుతుంది. విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలుగుతుంది. సంపదకు ఆదిదేవత అయినటువంటి లక్ష్మీదేవి కూడా అనుగ్రహం అంటే ఆమె అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇదేంటంటే కనుక కలబంద మొక్క అండి. చిట్ట చివరి భాగంలో ఏంటంటే కనుక సరస్వతి దేవి, మధ్య భాగంలో పార్వతీదేవి, మొదటి భాగంలో ఏంటంటే లక్ష్మీదేవి కొలువై ఉంటారు. ఈ మొక్క చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. ఈ మొక్క ఏంటంటే కనుక చాలా వరకు కూడా దైవ రూపంగా భావిస్తారు. ఏ ఇంట్లో అయితే కలబంద మొక్క ఉంటుందో అక్కడ ఏంటంటే కనుక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది, నెగిటివ్ అనేది అస్సలు కూడా ఉండదు. కలబంద మొక్క ఏంటంటే కనుక చాలా అద్భుతాలను సృష్టిస్తుంది. కలబంద మొక్క పరిహారం కూడా అలాగే మనకు సిద్ధిస్తుంది. కలబంద మొక్క ఏంటంటే కనుకనండి ప్రతి ఒక్కరి ఇండ్లలో ఉంటుంది. మనం ఏంటంటే చర్మ రహస్యం కోసం మనం ఉపయోగిస్తాం, అంటే చర్మ సౌందర్యం కోసం మనం వాడుతూ ఉంటాము. కొంతమంది ఏంటంటే కనుక కలబంద మొక్కని తల కూడా పెట్టుకుంటూ ఉంటారు.
అలా కూడా మంచి ఫలితం ఉంటుంది. మనం ఏంటంటే మనము అంటే చాలా వరకు కూడా అండి స్కిన్ గ్లోయింగ్ అవ్వాలని, స్కిన్ బాగా మెరవాలని, మొటిమలు మచ్చలన్నీ కూడా పోవాలని కలబంద గుజ్జుని అంటే రాస్తూ ఉంటారు. కలబంద ఏంటంటే కనుక అనేక రకాల ప్రోడక్ట్స్లో కూడా యూజ్ చేస్తూ ఉంటారు. కలబంద ఏంటంటే చాలా వరకు కూడా మన చర్మ రహస్యానికే కాదు, పరిహార పరంగా కూడా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి కలబంద మొక్క పరిహారం ఎప్పుడు కూడా మనకు పనిచేయటం, ఎప్పుడు కూడా ఫలితం ఇవ్వటం అనేది మన కళ్ళతో మనం చూస్తామని చెప్పొచ్చు. అందుకే కలబంద మొక్క అనేది చాలా పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. కలబంద మొక్క మన ఇంట్లో మనం పెట్టుకోవడం వల్ల మనకు అద్భుతం జరుగుతుంది. ముఖ్యంగా శుక్రవారం కలబంద మొక్క తెచ్చుకొని ఇంటి ఈశాన్యంలో పెట్టుకుంటే అద్భుతం జరుగుతుందన్నమాట. సంపాదన పెరుగుతుంది, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వస్తుంది. లేకపోతే చిన్న తొట్టిలో ఉండే కలబంద మొక్కను కూడా ఇంటికి తెచ్చుకుంటే మనకు చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయని కూడా ఒక రకంగా చెప్పొచ్చు. కలబంద మొక్క ఏంటంటే కనుక స్ట్రేట్గా పెరిగిందనుకోండి, మన ఇంట్లో లక్ష్మీదేవి ఉందని అర్థం. అలానే కాకుండా ఏంటంటే కుడివైపుకు వంగి కొంచెం పెరిగితే మనకు సంపద ప్రాప్తిస్తుందని అర్థం. అలానే కాకుండా ఎడమవైపు కొంగి పెరిగితే అదేంటంటే కనుక చాలా వరకు కూడా సంపద అంటే ఇంకా పెరుగుతుందని అర్థం అనమాట. స్ట్రేట్గా గుబూరుగా పెరిగితే లక్ష్మీదేవి మన ఇంట్లోనే తిరుగుతుందని అర్థం అనమాట. ఇలాంటి సంకేతాలు కలబంద మొక్కని చూసి కూడా మనం చెప్పొచ్చు. కలబంద మొక్క అనేది చాలా పవిత్రతను కలిగి ఉంటుంది కాబట్టి కలబంద మొక్కతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు మంచి ఫలితాలు ఉంటాయి. శుక్రవారం రోజు కలబంద మొక్క ఇంటికి తెచ్చుకుంటే సాక్షాత్తు ఏంటంటే కనుక ఆ మొక్కతో పాటు ఆ ముగ్గురమ్మలు అంటే లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవిని మన ఇంటికి మనం రప్పించుకున్నట్టు, మన ఇంటికి మనం వాళ్ళని తెచ్చుకున్నట్టు అని అర్థం అనమాట. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుకనండి మీ ఇంటికి శుక్రవారం మర్చిపోకుండా మీ ఇంట్లో కలబంద మొక్క లేకుంటే తెచ్చుకోండి. ఒకవేళ ఉందండి అనుకుంటే కనుక ఈ పరిహారంగా వాడుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక కలబంద మొక్కకు నీటిని సమర్పించేటప్పుడు సంపాదన పెరగాలని ఏ స్త్రీ అయితే కలబంద మొక్కకు నీటిని సమర్పిస్తుందో శుక్రవారం పూట ముఖ్యంగా అలాంటి స్త్రీ యొక్క భర్త సంపాదన పెరుగుతుంది. అలానే కాకుండా ఇంటి పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా కూడా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. అలానే మనకేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, కలబంద మొక్క పరిహారం అనేది మర్చిపోకుండా ఆచరించుకోండి. మంచి తిదివార నక్షత్రాలు ఉన్నాయి కాబట్టి మనకు అద్భుతాలు జరుగుతాయి. అద్భుతమైన ఫలితాలు వచ్చి మన జీవితం మారిపోయి అష్ట దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే ఎనలేని సంపద కూడా మన సొంతం అవుతుందని చెప్పదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించుకోండి. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే కనుక కలబంద మొక్క అండి అందరికీ కూడా దొరుకుతుంది. మనం ఇక్కడ పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు కదా. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం చూడండి మనకి ఎంత వస్తుందో. ఇది కట్టిన తర్వాత మనకు అర్థమైపోతుంది మన ఇల్లు మనకు అనుకూలిస్తుందా లేదా, ఇంటిపై ఉండే చెడంతా కూడా పోతుందా లేదా అనేది ఏంటంటే మన కళ్ళతో మనం చూడగలుగుతాము. అది చూసేసి మనం ఆశ్చర్యపోగలుగుతాము. ఇంటి పరంగానే కాదండి, వ్యాపారం చేసే పరంగా కూడా మనకు బాగా కలిసి వస్తుంది. వ్యాపారం చేసే పరంగా కూడా ఏంటంటే కనుక the best result ఇవ్వటానికి కలబంద మొక్క పరిహారం అనేది ఉపయోగపడుతుంది. ఇది ఇంటికి కట్టడం వల్ల చెడు పోతుంది, మన సంపద పెరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. అలానే కాకుండా ధన ద్వారాలు తెచ్చుకుంటాయి, ధనం మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఎనలేని సంపద మనము అంటే మన సొంతం చేసుకోగలుగుతామన్నమాట. అలానే ఏంటంటే కనుక ఈ కలబంద మొక్క ఎన్ని విధాలుగా కూడా మనకు ఉపయోగపడుతుంది కాబట్టి ఈ పరిహారం అనేది తప్పక ఆచరించుకొని ఫలితం పొంది మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. పూర్తిగా మీకుండే అంటే కష్టాలు నష్టాలన్నీ కూడా అంటే దూరం చేసుకోండి. ఇంటి పరంగా ఉండే ఇబ్బంది అయితే తొలగిపోతుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితం అయితే మీరు చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారని ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి. కలబంద మొక్కే కదా అనుకుంటాం కానీ కలబంద మొక్క అతీత శక్తివంతమైనదనమాట. కలబంద మొక్క ఏంటంటే కనుక ఇలా దైవానికి సంబంధించినది. కలబంద మొక్క ప్రకృతిలో ఏంటంటే కనుక చక్కగా ఎదుగుతూ ఉంటుందన్నమాట. కొన్నిసార్లు మనం ఏంటంటే కనుకనండి కలబంద మొక్కని చిన్నది తెచ్చి పెట్టుకున్నా అది ఒకటేసారి గుబూరుగా పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే దానిపైన దైవానుగ్రహం ఉంటుంది కాబట్టి అలా పెరుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. వ్యాపారం చేసే చోట వ్యాపారం అంటే చాలా వరకు కూడా మందగిస్తుంది, వ్యాపారం సాగదు. వ్యాపారంలో చాలా వరకు కూడా ఇబ్బందులు వచ్చేవారు కూడా కలబంద మొక్కని ఇంట్లో తెచ్చిపెట్టు అంటే షాపులో కూడా పెట్టడం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి. వ్యాపార పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. వ్యాపార పరంగా కూడా తలకిందులుగా వేలాడదీస్తే కలబంద మొక్క మంచి ఫలితం ఉంటుందని చెప్పొచ్చు.